తెల్లారలేదు ఇంకా.
పది కాయలు కాదు, పది రూపాయలు.
పది రూపాయలు అంట. సరిపోయింది హైట్ మరి.
పలుగైతే ఆగట్లేదు, ఎందుకంటే నైట్ వర్షం పడింది. ఆ వర్షానికి చూడండి కాయ దిగేసి పలుగైతే వేసాడు. హలో నమస్తే మామ, ఎట్లున్నారు అందరూ? మీరైతే మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాము. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది. అయినా సరే ఓనర్ ఫోన్ చేసి మూడు వేలు కాయలు అలవాలన్నాడు. ఈ మూడు వేలు కాయలు అలవడానికి మేము పడిన వేదన అంతా ఇంత కాదనమాట. ఎందుకంటే ఒక గంట ఆగితే ఎండ వస్తుంది, ఎటు అటు పారిపోతారు. మేము నలుగురు మూడు వేలు కాయలు అలవడానికి నానా సంకలనం నాకేమన్నమాట. వీడియోని అయితే పూర్తిగా చూడండి, మేము ఎంత ఇబ్బంది పడ్డామో మీకు తెలుస్తుంది. అలాగే మూడు వేల కాయ రేటు ఎంత పడినది చివరిని చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మా కష్టాలు కొంచెం అర్థం చేసుకోండి. ఒక అన్నయ్య వచ్చాడు, ఒక యాభై కాయలు వచ్చి వెళ్ళిపోయాడు, పలుగు ఆగట్లేదని చెప్పేసి. తర్వాత ఈయన వచ్చాడు, ఈయన మా బావ, ఈయన వచ్చి అదే ప్లేస్లో పలుగేసాడు. పలుగు ఆగట్లేదు అసలు, మొత్తం బరువు కాయ అనమాట. పాతకాయ అనేది ఎక్కడా లేదు అసలు. ఒక్కొక్కరు పలిగేసి వెళ్తున్నారే తప్ప వాళ్ళ కళ్ళల్లో మాత్రం ఏ కాన్ఫిడెన్స్ లేదు. ఎవరి కాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోదాం ఎప్పుడు వెళ్ళిపోదాం అయితేనే అనుకుంటున్నారు మనసులో. అలాగని చెప్పేసి నేను కూడా ఒక యాభై కాయలు ఒలిచి వీడియో తీసుకుంటానని అటు ఇటు తిరుగుతున్నాను. నా పక్కన ఉన్న అన్నయ్య కూడా ఒక యాభై కాయలు ఒలిచాడు, అలాగే ఒలుస్తూ ఉన్నాడు. తర్వాత ఆ పక్కన ఉన్న అన్నయ్యలు అందరూ కూడా ఎప్పుడైపోతాయో మూడు వేలు పొలవండి వెళ్ళిపోదాము, వీడియో తీస్తున్నాను అని చెప్పేసి చాలా ఫైర్ అవుతున్నారు నా మీద. ఈ లోపల అయితే వంటగారు అయితే టిఫిన్ తెచ్చాడు.
ఆకలి మీద ఉన్నట్టున్నాడు.
ఆకలి మీద అది భోజనం అంట.
పోతాం లేదా, తిను తిను.
తినే తినేసి వస్తాడా మనిషి? పొగ చూడు ఎట్ట వెళ్తుంది, అట్లో పొగ మనిషిలాగాను బయటకు వచ్చేస్తుంది.
లోనికా ఒంట్లోది బావు తేనెలాగా ఉంటాయి ఇడ్లీ. తినండి. రెండు
టిఫిన్ అయితే స్పీడ్గా తినేసాం మామ. తినేసిన తర్వాత మళ్ళీ ఒలుపులోకి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. చూడండి ఆల్రెడీ ఎండ అయితే బయటకు వచ్చేసింది. ఈ ఎండకి తట్టుకోలేమని చెప్పేసి ఆకులు అయితే అడిగే ఓనర్ గారిని. ఓనర్ గారు ఆకులు అయితే నాలుగు ఆకులు తీసుకొచ్చి పడేసాడు. జాయిగా స్టార్ట్ అవుతుంది అనమాట. ఎండ స్టార్ట్ అయిన తర్వాత ఎవరు ఉండలేరు అనమాట, ఎడారిలాగా ఉంది ఇక్కడ. ఇంతలోకి మా బావగారు ఏలు పలుకేసి పొడుచుకున్నాడు చూడండి.
కాలు రంగెట్టుకున్నాడు, బాగా దోల తీరిపోయింది. మరి ఏదైనా పిండి,
కొలుకురాయి కొలుకురాయి.
అందుకే ఎవరి పలుగా వాళ్ళే చేసుకోవాలి.
కాయ కాయకి.
మా మేస్త్రి గారు ఎండ వచ్చిందని చెప్పేసి పని ఉందని చెప్పేసి కాయలు అయితే లెక్కేసి వెళ్ళిపోతున్నాడు ఈ ఎండకి తట్టుకోలేక. ఎప్పుడైనా సరే మన వస్తువు మనకే ఉండాలండి, వేరే వాళ్ళు వస్తువు తీసుకుని పని చేస్తే అది మనకి ఎఫెక్ట్ అవుతుంది. అందుకని వేరే వాళ్ళ పనిముట్లు మనం ఎప్పుడు వాడకూడదు. నేనైతే అసలు వాడనండి, నా పలుగు ఉంటేనే ఒలుస్తాను, లేదంటే లేదు. ఈ బ్రదర్ కొత్తగా నేర్చుకుంటున్నాడు, సరదాగా అలా ఒలుస్తానంటే సర్లే మనం ఒలమని చెప్పేసాము. తర్వాత మేస్త్రి గారు అయితే కాయలు అయితే లెక్కేసి పలుగు అయితే తీసేసాడు. ఏంటి మేస్త్రి వెళ్ళిపోతున్నావు అంటే నేను ఉండను, నా పనుందని చెప్పాడు. ఇక మా బావ రంగంలో దిగాడు. ఎండకు తట్టుకోలేక తలగొడ్డ చుట్టుకుని కాయలు అయితే లెక్కేయడానికి అయితే, అంటే భోజనం టైం అవుతుంది అనమాట, కాయలు లెక్కేసి భోజనం చేసి వద్దామని చెప్తే సిగ్గుచేటు. మనిషికి మూడు వందలు నాలుగు వందలు ఒలిచాము. మామూలుగా అయితే పన్నెండింటికల్లా మేము వెయ్యి కాయలు అయితే ఒలుస్తాము. కానీ ఈరోజు మా దరిద్రం ఈ ఎండ దెబ్బకి మూడు వందలు నాలుగు వందలు ఒలిచాము. ఓనర్ కూడా ఏమనలేదు. మూడు వేల దాకా సాయంత్రం వరకు మూడు వేలు అయితే ఒలిచి లోడ్ చేయాలని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఏదో ఏదో ఒక సంకనాకనని చెప్పేశాడు. ఇంకా ఏ సర్లేమని చెప్పేసి నేను కూడా వీడియోలో కనబడాలని చెప్పేసి నేను కూడా కాయలు అయితే లెక్కేయడం జరిగింది. చూడండి, పక్కన ఎండకు తట్టుకోలేక టోపీ పెట్టుకుని మరి కాయలు లెక్కేస్తున్నాను. ఎప్పుడు మా ఈ కష్టాలు పోయాయి అని మా బావగారు నాతో చెప్తా ఉన్నాడు. ఏం చేస్తాం, బతుకున్నంతకాలం ఎంత మన జీవితం అని చెప్పాను నేను. చూడండి మామ, ఇక్కడికి ఎండలో ఇక్కడ నుంచి అదిగో ఆ చివరి వరకు అయితే తీసుకెళ్ళి మొయ్యాలి. ఎందుకంటే మొత్తం బురదే. ఈ పక్కన రోడ్డు పక్కన ఏమంటే రోడ్డు పక్కన పారే గోడ కడుతున్నాము, ఇక్కడ కాయలు పోయిద్దని చెప్పారు. అందుకే అంత దూరం తీసుకెళ్ళి కాయలు అయితే పోసాము. ఇలా పోసిన తర్వాత దీంట్లో నీరు ఉన్న కాయ ఉంటుంది, అంటే పచ్చికాయ ఉంటుంది కాబట్టి ఇలా ఎండకు ఆరబెట్టుకోవాలి. ఎండకి ఆరబెట్టినప్పుడు లోపల ఉన్న తడి మొత్తం ఆరిపోద్ది అనమాట. ఆరిపోయి కాయ ఫ్రెష్గా కనపడుద్ది. లేదంటే ముసుగుడాకి కింద వచ్చేస్తుంది అనమాట నీరు ఉంటే. చూడండి, ఈ ఎండ అయితే మొయ్యలేకపోతున్నాడు. అలాగే ఏం చేస్తాం, ఇంకా వలిసిన తర్వాత మొయ్యాలని చెప్పేసి అలాగే భరించుకుంటూ మోస్తూ ఉన్నారు. ఈ ఎండలో పడిన తిప్పలు ఎప్పుడూ పడలేదు మేము. అంత దారుణంగా ఈ ఎండకి మాడి మసైపోయాము. ఎప్పుడెప్పుడు మూడు వేలు అయిపోతాయి, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం అన్నంత అందరూ అదే ఊపు మీద ఉన్నారు. సర్లేమని చెప్పేసి భోంచేసి వచ్చాము. వేసి వచ్చిన తర్వాత ఈ అన్నయ్య ఆకు ఒకటి కట్టుకుని కాయలు ఒలుస్తూ ఉన్నారు.
పనికి వచ్చాక ఎండ వస్తుంది. నేను పడుకున్నంత సేపు చల్లగా ఉంది, తర్వాత ఎండ.
నాకైతే పొలుగు వేయాలనిపించలేదు. ఈ తోపులో ఎదురు చూస్తే ఆల్రెడీ మేము మా బాధ చూడలేక మా ఓనర్ గారు ఒక ఐదుగురిని అయితే పిలిపించాడు.
ఫోన్ చేసి వచ్చి వచ్చేస్తున్నారు వీళ్ళు అంటున్నాడు.
ఓ ముప్పై పైసలు ఎక్స్ట్రా ఇస్తాను రండి, మా వాళ్ళు అలవలేకపోతున్నారని చెప్పి. అప్పుడు ప్రాణం తేలిక కనిపించింది మాకు. ఏదైతే పెందగడ వెళ్ళిపోతుంది అనుకున్నాం, కానీ వాళ్ళు కూడా ఎండకి తట్టుకోలేక కాసేపు ఒలుస్తున్నారు, కాసేపు కూర్చుంటున్నారు అనమాట. ఫైనల్గా అయితే కాయ అయితే ఒలుపు అయితే లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చింది. కాయ లెక్కేస్తున్నాం. ఇంకా కాయ లెక్కేసేసి ఇంటికి వెళ్ళిపోదామని. మూడు వేలు కాయలు అలవడానికి మాకు మార్నింగ్ ఏడు ఏడింటికా నుంచి ఈవినింగ్ ఆరు అయ్యింది. మూడు వేలు కాయలు ఒలిసేపటికి మా రికార్డులో ఎప్పుడూ లేదు అసలు. మేము కాయలు ఒలుస్తూనే ఉన్నాను. పక్కన అయితే ఓనర్ గారు మనుషులను పెట్టి లోడింగ్ అయితే చేసేస్తున్నారు అనమాట. ఆడవాళ్ళు గ్రేడింగ్ చేసి బస్తాలు అయితే పట్టేస్తారు. మాకైతే లోడింగ్ సమస్య లేదు, ఈ ఎండకి మా వల్ల కాదని చెప్పేసాము.
ఐదు వందలకి అయితే రెండు వందలకి అయితే అన్నీ ఉన్నాయి.
ఇక ఓనర్ గారు వేరే వాళ్ళని పిలిపించి లోడింగ్ అయితే చేస్తున్నారు. చూడండి, బస్తాలు కూడా పట్టేశారు. తర్వాత మేమందరూ మొహాలు మొహాలు చూసుకుంటున్నాం అనమాట, ఇంటికి వెళ్ళిపోదామని. చూడండి, లోడింగ్ అయితే చేసేస్తున్నారు. ఇంకా ఆ పక్కన ఆటో వచ్చింది, ఆ ఆటోకు వెయ్యి కాయలు అయితే వేసారు. బస్తాలు చూడండి, మంచి ఫుల్ టైట్ వచ్చినాయి అనమాట. దీంట్లో ఒక్క పాతకాయ కూడా లేదు, మొత్తం కొత్త కాయే. నాకు తెలిసి రెండు మూడు రోజులు అమ్మేసుకోవాలి, లేదంటే అయిపోతాడు కొనుక్కొని అయినా. ఇక మా వాళ్ళు అమ్మ నాన్న అనుకుంటా పరుగులు పట్టుకుని వస్తున్నారు. ఇంకా చూడండి, మొత్తం ఇటుకలు మొహాలు నీరసం అయిపోయినాయి ఊగులకి. ఇదిగోండి, ఇక్కడ పెద్ద మనిషి వెళ్తున్నాడు. ఆ పెద్ద మనిషికి ఒక ఇరవై కాయలు తగ్గినాయి అంట. ముందే చెప్తే వల ఒలుస్తానంటే సర్లే నేను ఒలుచుకుంటాను అన్నాడు. సర్లే జాగ్రత్త అని చెప్పేసి వచ్చేసాము. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాయలు అయితే ఓనర్ గారికి ఇరవై రెండు రూపాయలకి అయితే పడినాయండి.